అందరికీ నమస్కారం అండి. G plus one new construction independent house ఈరోజు మీకు నేను చూపిస్తున్నానండి. ఇంటి ముందు ముప్పై మూడు అడుగుల రోడ్డు ఉంది. చుట్టూ ఇండిపెండెంట్ హౌసెస్ అయితే ఉన్నాయి. ఇక్కడ ఎంట్రన్స్ అండి, గ్రానైట్ స్టెప్స్ అయితే ఉన్నాయి. ఇదంతా సిట్ అవుట్ ఏరియా అయితే ఉంది. దీనికి లిఫ్ట్ పెట్టుకునే అవకాశం కూడా ఉందన్నమాట. ఈ ఇండిపెండెంట్ హౌస్ కి ఫ్యూచర్ లో లిఫ్ట్ కూడా పెట్టుకోవచ్చు. పైకి వెళ్ళడానికి స్టెప్స్ అయితే మీరు చూస్తున్నారు. కింద టూ బెడ్రూమ్ ఉంటుందండి, పైన కూడా టూ బెడ్రూమ్ అయితే ఉంది. ఇది ఉత్తరం వైపు సందు. ఈ ఇండిపెండెంట్ హౌస్ తూర్పు ఫేసింగ్ లో ఉంటుంది. ఇది వాష్ ఏరియా కింద ఇచ్చారు. మనం లిఫ్ట్ పెట్టుకోవచ్చు ఫ్యూచర్ లో. అంటే బయట నుంచి వచ్చే పని మనిషి ఎవరైనా అంట్లో కడుక్కోవడానికి బాగుంటుంది. ఇదంతా హాల్ ఏరియా అండి. ఎల్ షేప్ అయితే హాల్ అయితే ఉంటుంది. డైనింగ్ హాల్ కంబైండ్ అయితే ఉంది. కింద ఫ్లోరింగ్ మొత్తం మార్బుల్ అయితే ఉంది. Main door teak wood door అయితే ఇచ్చారు. మేము ప్రతిరోజు ప్రాపర్టీ సంబంధించిన వీడియోస్ అయితే పోస్ట్ చేస్తున్నామండి. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. చాలా మందికి ప్రమోట్ అయితే అవుతుంది. ఇది మొత్తం వంద గజాల్లో కట్టినటువంటి G plus one independent house, new construction. కింద ఎలా ఉందో పైన కూడా సేమ్ అలాగే ఉంటుంది. వర్క్ అయితే మొత్తం కంప్లీట్ అయితే అయిపోయింది. Ready to move house. ఇది గ్యాస్ గ్యాస్ బండ్ అవి పెట్టుకోవడానికి ఏరియా అయితే ఉంది. పైన అటక అయితే ఉంది. కిచెన్ ఏరియా అండి ఇది మొత్తం గ్యాస్ కట్. అలాగే కింద ఫ్లోరింగ్ కూడా చూస్తున్నారు. ఈ ఇండిపెండెంట్ హౌస్ మీకు నచ్చినట్లయితే పైన మా నెంబర్ అయితే ఇస్తున్నామండి. ఆ నెంబర్కి ఫోన్ చేయండి. మేము ప్రతిరోజు ప్రాపర్టీ సంబంధించిన వీడియోస్ అయితే పోస్ట్ చేస్తున్నాము. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. చాలా మందికి ప్రమోట్ అయితే అవుతుంది. ఇదంతా హాల్ ఏరియా. అలాగే ఇది బెడ్రూమ్ అండి, మాస్టర్ బెడ్రూమ్. ఇది మాస్టర్ బెడ్రూమ్ లో అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఉంది. చాలా విశాలంగా అయితే ఉంది. సిక్స్ బై సిక్స్ మంచం అయితే పడుతుంది. వంద గజాల్లో ఉన్న ప్లేస్ లో మొత్తం ఎటువంటి వేస్ట్ అయితే చేయకుండా కన్స్ట్రక్షన్ అయితే చేశారు. ఒకటి కామన్ బాత్రూమ్ అయితే ఇచ్చారు, సందులో నుంచి ఉంటుంది. సెకండ్ బెడ్రూమ్ ఇది. సెకండ్ బెడ్రూమ్ లో కామన్ బాత్రూమ్ ఉంటుందండి, అటాచ్డ్ లేదు. ఈ ఇండిపెండెంట్ హౌస్ లొకేషన్ వచ్చి విజయవాడ అండి. విజయవాడ సింగ్నగర్ మంచి ప్రైమ్ లొకేషన్. నందమూరి నగర్ తోటవారి వీధి ఈ లొకేషన్ లో ఈ ఇండిపెండెంట్ హౌస్ అయితే సేల్కి ఉంది. ఇక్కడ మున్సిపల్ కనెక్షన్ ఉంది, వాటర్ కనెక్షన్ ఉంది, డ్రైనేజీ కనెక్షన్ ఉంది, అన్ని వసతులు ఉన్నాయి. రెంట్కి ఇచ్చినట్లయితే కనుక ఇరవై నాలుగు వేలు రెంట్ అయితే వస్తుందండి. సుమారుగా ఒక ఇరవై నాలుగు వేలు రెంట్ అయితే వస్తుంది.
మీలో ఇంట్రెస్టెడ్ పర్సన్స్ ఎవరన్నా ఉన్నట్లయితే పైన మా నెంబర్ అయితే ఇచ్చాము, ఆ నెంబర్కి ఫోన్ చేసి చూడండి. ఈ independent house cost final cost తొంభై లక్షలండి. తొంభై లక్షలు అయితే చెప్తున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పైన ఉన్నటువంటి మా నెంబర్కి అయితే ఫోన్ చేసి చూడండి. మంచి ప్రాపర్టీ మిస్ చేసుకోవద్దు. G plus one independent house ఇది. వీడియో చూసిన అందరికీ నమస్కారం అండి. నా పేరు సురేష్ నాయుడు. ప్రతిరోజు కూడా మంచి మంచి ప్రాపర్టీస్ అయితే పోస్ట్ చేస్తున్నాము. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. చాలామందికి ప్రమోట్ అయితే అవుతుంది. అలాగే మీ ప్రాపర్టీస్ ఏమన్నా కానీ అపార్ట్మెంట్ ప్లాట్స్ కానీ అలాగే ఇండిపెండెంట్ హౌసెస్ కానీ సేల్ కొన్నట్లయితే మాకు చెప్పినట్లయితే సేల్ అయితే చేసి పెడతాము. మా నెంబర్ అయితే కనుక ఎటువంటి పోస్ట్ చేసినందుకు ఎటువంటి డబ్బులు తీసుకోము. అలాగే మీ నెంబర్ అయితే కనుక త్రీ థౌజండ్ అయితే అమౌంట్ తీసుకుంటామండి. అలాగే ప్రాపర్టీ సేల్ చేసినట్లయితే వన్ పర్సెంటేజ్ కమిషన్ తీసుకోవడం జరుగుతుంది. Visiting charges కూడా తీసుకోవడం జరుగుతుందండి. Thank you.